Siri official channel. So ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో గైస్ మనకు కావాల్సింది ఏంటంటే ఇగో గైస్ ఇక్కడ చూసిరు కదా, సో ఆనియన్ వేసుకున్న సో గైస్ ఇప్పుడైతే ఇంకా ఉన్నారు కదా, ఇట్లా పైన ఆయిల్ వచ్చింది కదా, ఇప్పుడు ఉప్పు కారం వేసేయాలి జర్రంత కారం. సో గైస్ కర్రీ అయిందేమో చూద్దాము. చూసినాయా పొగ్గులు వస్తున్నాయి మంచిగా. హలో హాయ్ గైస్ అందరికీ welcome to Siri official channel. I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే మస్తున్నా అనమాట. సో గైస్ ఈ రోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో టమాటా ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అందరు చేస్తారు, బట్ నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో మీకు చూపిద్దాం అనుకుంటున్నా. సో కంపల్సరీ మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఓన్లీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో సో టమాటా కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. సో దానికి ఏమేం కావాలనేది ఇప్పుడు చూపించేస్తాను మీకు నేను. So ready guys.
So guys ఇక్కడ కొన్ని టమాటీలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నా. దాని తర్వాత రెండు ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పెట్టిన చిన్న పీసెస్ లెక్క. ఎగ్స్ అయితే ముందే ఉడకబెట్టి పెట్టేసిన అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉప్పు, పసుపు, కారం అనమాట. ఇంకేం వేస్తలేను. గరం మసాలాలు వేసుకోవచ్చు, బట్ హెల్త్కి అంత మంచిది కాదు నిజంగా. గరం మసాలా నేను చాలా తక్కువ వేస్తాను, నాన్ వెజ్ అయితేనే ఇస్తాను. సో నాన్ వెజ్ కానీ లేకపోతే ఏమైనా మసాలా వంటలు అయితే, సో అందరికీ మసాలా వంట కూడా వాడదు కాబట్టి సో నేను కూడా ఎక్కువ తినను. సో ఇంకా ఏంటంటే గైస్, చాలామంది ఎగ్గు ఎగ్గు కర్రీ చేస్తారు, ఎగ్గు టమాటా కర్రీ చేస్తారు. బట్ నేను ఎట్లా చేస్తానో నా స్టైల్లో చూపిద్దామని చేస్తున్నాను అనమాట. సో మీకు కొంతమంది కన్నా యూజ్ అవుతుందని. సో ఇవి చూసారు కదా, సో ఈ ఆయిల్స్ బాటిల్స్ సో ఎక్కడ తీసుకున్నారనేసి అడిగారు. బాటిల్స్ అంటే ఇవి సీసమ్ది అనమాట. సో ఎక్కడ తీసుకున్నారని, సో ఆల్రెడీ నేను నా ఛానల్లో ఒక మినీ బ్లాగ్ పెట్టాను ఎక్కడ తీసుకున్నా అనేది. సో ఒకసారి చూడపోతే సో చూడండి. నేను వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఎవరికైనా లింక్స్ కావాలంటే ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రీసెంట్లీ నేను కిచెన్ ఒకటి మినీ బ్లాగ్ పెడితే సో అప్పుడు అడిగారని చెప్తున్నాను గైస్. సో ఇంకొకటి ఏంటంటే ఇక పోపు గింజలు అన్నీ వేస్తున్నాను అనమాట. సో ఏం మసాలాలు కాకుండా ఉట్టి పోపు గింజలు వేస్తున్నా. అవి ఫ్రై అయిన తర్వాతకి ఇక కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేయాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే కెమెరా అటు సైడ్ పెట్టి చేయడానికి ప్లేస్ లేదు. యాక్చువల్ అక్కడ ఏంటంటే మనకి సింక్ ఉందన్నమాట అటు సైడు. సో గ్యాస్ పక్కకు అటు సైడ్ సింక్ ఉంది. సో అందుకోసమని అటు కెమెరా పెట్టి చూపించలేకపోతున్నా. నేను అదే చెప్తున్నా అనమాట. అక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నేను వాయిస్ ఓవర్ అసలు ఇవ్వద్దు అనుకున్నా. నార్మల్గా నేను ఎట్లా చేస్తానో డైలీ సో అట్లా చెప్దాం అనేసి అనుకున్నా. బట్ బయట సౌండ్ బాగా వస్తుందిలే ఇంకా వద్దు అని మీకు కూడా అర్థం కావాలి కదా గాయస్ అనేసి సో ఆ సౌండ్ అయితే సో తీసేసా అనమాట. ఎందుకో ఇంకా అర్థం కాదనిపించింది, ఎందుకంటే బయట సౌండ్స్ బాగా వస్తున్నాయని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కెమెరా వచ్చి ఇటు సైడ్ పెట్టినా అనమాట. సో మొన్న నేను ఒక మినీ వ్లాగ్ పెట్టినప్పుడు, కిచెన్ మినీ వ్లాగ్ పెట్టినప్పుడు చాలా మంది అడుగుతారు, సో అక్క మీరు కిచెన్ కోసం సో సామాన్లన్నీ ఎక్కడ తీసుకుంటారు? సామాన్లు అంటే నార్మల్గా ఇప్పుడు ఇక్కడ పోపు డబ్బులు కానీ సో అట్లాంటి పీసెస్ కొన్ని మంచిగా నేను ఆన్లైన్లో ఎప్పుడు షాపింగ్ చేస్తాను. ఎప్పుడంటే సో కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే నేను మీషోలో తీసుకుంటాను ఎక్కువ. పోపు డబ్బులు పెట్టుకునే స్టాండ్ కానీ ఇంకా వేరే వేరే కానీ. సో దాని తర్వాత గాయస్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆనియన్ అయితే వేసేసిన. ఇక కిచెన్ ముచ్చట్లే చెప్తున్నాను. ఆనియన్ వేసేసిన, ఆనియన్ ఉడుకుతుంది అనమాట. సో దాంట్లో కొంచెం పసుపు వేసేసిన, పోపు గింజలు ఆనియన్ మంచిగా ఉడికిన తర్వాతకి సో నార్మల్గా అందరు చేసినట్టే నేను చేస్తున్నా, బట్ నా స్టైల్లో నేను చేస్తున్నా. ఒక్కొక్కరి టే ఒక్కొక్కరి చేసిన వంట ఒక్కొక్క టేస్ట్ లాగా ఉంటుంది కదా. సో ఇక పసుపు వేసేసిన, దాని తర్వాత కొంచెం కరివేపాకు వేసిన, అల్లం పేస్ట్ వేసిన. అది బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత సో ఇట్లా చూస్తున్నారు కదా, పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై కావాలన్నమాట. సో మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ అసలు EGG TOMATO CURRY కానీ మా అమ్మమ్మ కానీ బాగా చేస్తుండే. ఇంకా అల్లం పేస్ట్ అయితే అసలు కొనుక్కొచ్చింది అస్సలు వేయపోతుండే. మంచిగా ఊర్లలో ఎట్లుంటుంది గాయస్, మంచిగా రోల్ ఉంటుండే. సో దాంట్లో దాన్ని అప్పటికప్పుడు ఫ్రెష్గా వేస్తుండే, నిజంగా చాలా టేస్ట్ ఉంటుండే అనమాట. అప్పుడు అప్పుడు వంటలన్నీ మిస్ అవుతున్నా నేనైతే. సో ఇక జర్ర ఫ్రై కాగానే మంచిగా టమాటీలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఉడకనివ్వాలన్నమాట.
సో జర్రసేపు సాల్ట్ వేసి ఇంకా మూత పెట్టేసేద్దాం మనం.
సో టమాటీలు అయితే నేను ఒక ఐదారు తీసుకున్నా.
మనం జర్రసేపు ఉడికితే మంచిగా దగ్గరికి అయ్యేదాకా ఉడకాలన్నమాట.
సో చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసిన. ఇంకా మా అమ్మమ్మ అయితే చిన్నగా ఉన్నప్పుడు నిజంగా నేను ఎప్పుడైనా ఊరికి పోతే మీకు మా అమ్మమ్మ చేసిన వంటలు చూపిస్తా, బాగా చేస్తుండే చిన్నగా ఉన్నప్పుడు.
ఇక్కడ చూస్తున్నారు కదా
సో కొన్ని వంటలు నేను అక్కడి నుంచి కూడా నేర్చుకున్నా.
అనమాట. అది కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాతకి సో మిగతా
సో ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇక ఉప్పు వేసి పెట్టినా కదా, జరసేపు ఉడికేలోపు ముందైతే మనం ఎగ్స్ బాయిల్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి మంచిగా ఏం చేయాలంటే గుడ్లకి ఇట్లా మంచిగా చాకు తీసుకొని కొంచెం లోపలికి ఇట్లా కట్ చేసినట్టు చేసి, సో దాని తర్వాత కొంచెం పెనం పెట్టి ఆయిల్ వేసి దాంట్లో ఉప్పు కారం పసుపు వేసి మంచిగా ఎగ్స్ ఉంటాయి కదా, సో ఎగ్స్ తీసుకొని దాంట్లో ఫ్రై చేయాలన్నమాట. అప్పుడు ఏదైతే మనకి ఎగ్స్ స్మెల్ వస్తాయి కదా, సో అట్లా రాకుండా మంచిగా ఉంటాయి అనమాట. ఎప్పుడైనా ఇట్లా ట్రై చేయకపోతే నిజంగా ట్రై చేయండి, చాలామంది చేయరు. ఒకప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లా చేయకపోతుండే, నార్మల్గా ఎగ్స్ ఉడకబెట్టి సో కర్రీలు వేస్తుండే అనమాట, అట్లా చేయకపోతుండే. ఇప్పుడు ఇక నాకు ఎందుకో ఇట్లా టేస్టీగా ఉంటుంది, నాకు చాలాసార్లు చేసుకున్నాను నేనైతే, అందుకోసం అని మీకు కూడా చెప్తున్నా. సో మంచిగా అనిపిస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే నాన్ వెజ్లో నాకు బాగా ఇష్టమైంది మటన్ అంటే మస్తు ఇష్టం నాకు. సో చికెన్ చాలా తక్కువ, మటన్ ఎక్కువ తింటా. సో మీలో ఎగ్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో కర్రీ అయితే ఇక అయిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మంచిగా పైన ఆయిల్ వస్తుంది కదా. సో దాని తర్వాత గింత కారం వేసి, కారం తర్వాత సో కొంచెం సాల్ట్ వేసి రెండేసి మంచిగా కలిపి సో కొంచెం వాటర్ అయితే పోసి మంచిగా ఉడకనివ్వాలన్నమాట. టమాటా ఎంతసేపట్లో ఉడుకుతుందో ఒక ఐదు నిమిషాలలో మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇట్లా చూస్తున్నారు కదా మంచిగా దగ్గరికి అయింది. కొన్ని వాటర్ వేయాలి, వాటర్ వేసి ఉడకబెట్టేసేయాలి. సో నేను చాలాసార్లు ఉట్టి టమాటా తినడం నాకు అస్సలు నచ్చదు అనమాట, ఎందుకో ఏమో తెలియదు. జర నేను కారం ఎక్కువనే వేసుకుంటా దీంట్లో టమాటా కర్రీలా, టమాటా ఎట్లాగా తీయగా ఉంటుంది కాబట్టి. సో జర ఉప్పు కారం వేసి మంచిగా జర ఉడికిన తర్వాతకి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా ఉండాలన్నమాట. ఎక్కువ గ్రేవీకి అవసరం లేదు, ఆల్రెడీ టమాటీలు కొంచెం గ్రేవీ టైపే ఉంటుంది కాబట్టి కొంచెమే వాటర్ వేసుకొని సో ఒక పది నిమిషాలు పది నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలన్నమాట. ఇక మూత అయితే పెట్టేసిన. ఇక్కడ చూస్తున్నారు కదా ఇక ఎగ్స్ ఫ్రై చేసి పక్కన పెట్టిన. సో ఒక టూ మినిట్స్ అయినాక సో ఎగ్స్ దాంట్లో వేద్దాం, ఎందుకంటే ఇప్పుడే వేస్తే ఏంటంటే మొత్తం అది వాటర్ మొత్తం కొంచెం ఉడికిన తర్వాత కర్రీలు వేస్తే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇగో ఇక్కడ పోపు డబ్బులు పెట్టిన స్టాండ్ ఉంది కదా, నేను దాని గురించే చెప్తున్నా అసలు కిచెన్లో. కానీ నేను ఏంటిదంటే ఏంటిదంటే ఈ స్టాండు నేను ఎక్కడ తీసుకున్నా అంటే నిజ అది నేను తీసుకుంది మీషోలోనో అమెజాన్లోనో తీసుకున్నా. మొత్తానికైతే నేను మీషోలోనే అనుకుంటున్నా, నేను నాకు గుర్తులేదు అసలు, చాలా రోజులు అవుతుంది అది తీసుకొని. చాలామంది అడిగారు నాకు ఇంతకుముందు కూడా. సో ఇన్స్టాలో కూడా కొంతమంది అడిగారు అనమాట, పర్సనల్గా కూడా అడిగారు, సో ఎక్కడ తీసుకున్నావు అక్క ఇదని. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఎందుకో ఏమో నాకు తెలీదు, సో కిచెన్ ఐటమ్స్ అయితే నాకు బాగా ఎక్కువనే తీసుకుంటాను నేను. అందరికీ ఉంటుంది అనుకోండి ఆడోళ్ళకి, సో ఎక్కువ కిచెన్ ఐటమ్స్ ఆర్గనైజర్ చేసుకోవాలి. సో ఎక్కడికి వెళ్ళినా కూడా కిచెన్ ఐటమ్స్ తీసుకునేది. సో నాకు నిజంగానే చాలా అంటే చాలా పిచ్చి. సో డీమార్ట్ వెళ్తే చాలు ఇంకా అన్నీ తీసుకుంటాను. మళ్ళీ డీమార్ట్ కాకుండా సో ఆన్లైన్లో ఎప్పుడు చూసినా కూడా కిచెన్ కోసం ఐటమ్స్ అయితే నేను కంపల్సరీ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నా కూడా సరేలే ఇంటికి యూజ్ అయ్యేటివి కానీ తీసుకుంటాను. మా చిట్టి బాబు అలిగాడు అనమాట, సో బెడ్రూమ్లో పడుకున్నాడు. సో మీకు తర్వాత చూపిస్తా గైస్. ఇంకొకటి సో గాయస్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు డిమార్ట్ వెళ్ళినా కూడా ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటాను. నేను నార్మల్గా ఆన్లైన్లో కూడా ఏదో ఒకటి కిచెన్ సామాన్ తీసుకుంటూనే ఉంటాను. సో అట్లా ఇట్లా చేసి సో కిచెన్ ఆర్గనైజర్ ఆర్గనైజ్ చేయాలంటే నాకు బాగా అంటే బాగా ఇష్టం గాయస్. సో మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. సో ఎవరికైనా ఇష్టం ఉంటుంది అనుకో, సో లేడీస్కి అయితే కంపల్సరీ. ఇట్లా నేను ఎప్పుడైనా సో కిచెన్ కోసం ఏదో ఒక షాపింగ్ చేస్తూనే ఉంటాను. ప్రైస్ రీజనబుల్ ఉన్నాయే తీసుకుంటాను, మరి ఎక్కువ కాస్ట్ ఉన్నాయి అయితే అస్సలు తీసుకోను.
సో గాయస్ కర్రీ అయిందేమో చూద్దాము. చూసినాయా పొగలు వస్తున్నాయి అనమాట మంచిగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఆయిల్ పైకి వచ్చిందాక ఉంచాలన్నమాట. భలే అనిపిస్తుంది కర్రీ అయితే బాగుంది. సో జర్రసేపు ఉడికినాక దీంట్లో మనం ముందుగా పెట్టుకున్న ఎగ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఎగ్స్ వేసిన తర్వాతకి కొంచెం కొత్తిమీర వేద్దాం. సో నాకు చిన్న చిన్న ముక్కలు చేయడం అంటే ఇట్లా చేయడం ఇష్టం, బాగుంటుంది. సో ఒక టూ మినిట్స్ అయితే ఉడికిద్దాం అనమాట.
సో గాయస్ ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది అనమాట. సో చూసారు కదా మంచిగా పైన ఆయిల్ తేలింది. అంటే మేము చిన్నగా ఉన్నప్పుడైతే సో ఇట్లా ఆయిల్ పైకి వస్తే సో ఉడికినట్టు, అప్పుడు నాకు పెళ్ళైన కొత్తలో బాగా సరిగా అర్థం కాకపోతుండే. సో ఇట్లా ఆయిల్ పైకి రాగానే కర్రీ ఉడికినట్టు బా వేడి వేడి అన్నంతో సో EGG TOMATO CURRY తింటే మస్తు ఉంటుంది కదా. నాకైతే బాగా ఇష్టం ఇట్లా నాన్ వెజ్లలో. సో ఎగ్ ఎక్కువ తింటా నేను, మటన్ కర్రీ ఎక్కువ తింటా, నిజంగా మంచిగా అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు చేసుకున్నా కూడా సింపుల్గా ఇట్లా మసాలాలు అన్నీ వేసుకొని చేసుకోవడం కంటే ఇట్లా సింపుల్గా చేసుకున్నాం అనుకో టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఇన్ కేస్ మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి చూడండి గాయస్, ట్రై చేసి చూడండి. సో అన్ని మసాలాల కంటే సో ఇట్లా సింపుల్గా అనమాట ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్లో ఇక కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఈజీగా చేసుకోవచ్చు. సో బ్యాచిలర్స్ ఉన్నా కూడా నార్మల్గా ఇట్లా మంచిగా ఎగ్స్ ఉడకబెట్టుకొని టేస్ట్ అయితే అసలు మసాలాలకు వేసిన కంటే కూడా సో మసాలాలు వేయకపోయినా కూడా ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. సో మీలో ఎవరైనా ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు. సో మీరు ట్రై చేసినాక మీకు ఎట్లొచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో టేస్ట్ అయితే అసలు సూపర్ అనమాట, నిజంగా చాలా బాగుంటుంది. సో మేమైతే ఎక్కువ ఇట్లనే తింటాము. సో మసాలాలు అయితే ఎక్కువ మేము ఏదో మటన్ చికెన్ లాగా తప్పించి నార్మల్గా అయితే కర్రీలలో మసాలా వేయను ఎక్కువ. సో గైస్ చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ సో సంక్రాంతి వీడియోస్ అనమాట. సంక్రాంతికి ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనేసి. సో సో గైస్ నెక్స్ట్ సంక్రాంతి వీడియోతో మేము ముందుకు వస్తాను. సో మంచి వీడియోతో బాయ్ బాయ్ గైస్. ఇక ఆకలిస్తుంది అనేసి తింటున్నాను అనమాట. అన్నిటికంటే కూడా మసాలాలు వేసుకొని తినే కంటే సో ఇట్లా మంచిగా ప్లెయిన్గా వండుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. ఆహా సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్ అయితే, అసలు బాగుందనమాట, బాగా నచ్చింది. సో గాయస్ మీ ఇంట్లో మీరు కూడా ఈ టమాటా కర్రీ ట్రై చేయండి, ఎట్లొచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది సో గాయస్ ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వెంటనే నేను పెట్టిన వీడియోస్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్ని సంక్రాంతి వీడియోస్ అనమాట. సో మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో చూసినందుకు లాస్ట్ వరకు so thank you so much అండి అందరు కూడా. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతలోపు సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. ఓకేనా గాయస్, మళ్ళీ కలుద్దాం. Bye bye guys.